ఆర్టీసీ ఉద్యోగుల సమస్యలు ప్రభుత్వం దృష్టిలో ఉన్నాయని, వాటి పరిష్కారం కోసం చొరవ తీసుకుంటామని రాష్ట్ర రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ హామీ ఇచ్చారు. సిద్ధిపేట జిల్లా హుస్నాబాద్ బస్ స్టేషన్ను మంత్రి పొన్నం ప్రభాకర్ ఈరోజు ఆకస్మికంగా సందర్శించారు. ప్రయాణికులతో ముచ్చటించి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఆర్టీసీ కండక్టర్, డ్రైవర్ల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఆర్టీసీ సంస్థ పరిరక్షణ, కార్మికుల సంక్షేమం, ప్రయాణికుల సౌకర్యం మూడింటికి ప్రాధాన్యత ఇస్తున్నామని చెప్పారు. ఆర్టీసీ ఉద్యోగులతో చర్చలకు సిద్ధంగా ఉన్నామని, ఈ నెల ఐదు, ఆరు తేదీల్లో తమను హైదరాబాద్లో కలవవచ్చని ప్రభాకర్ తెలిపారు. రవాణా వ్యవస్థ బాగుండాలని కొత్త బస్సులు కొనుగోలు చేయడంతో పాటు నియామకాలు చేపట్టామని, బాండ్స్ ఇచ్చామని, కారుణ్య నియామకాలు చేపట్టామని, డీఏలు కూడా ఇచ్చామని వివరించారు. ఉద్యోగులు సమ్మె ఆలోచన మాని ప్రభుత్వానికి సహకరించాలని ఆయన కోరారు.
ఈరోజు ఆర్టీసీ పూర్తిగా లాభాల దిశలో పోయేటువంటి పరిస్థితుల్లో పాత అప్పులు, పాత పిఎఫ్ నుండి, పాత సిఎస్ సిసిఎస్ నుండి వాళ్ళ నిధులను వాళ్ళకు రిటైర్ అయిన రోజు ఇచ్చే విధంగా తీసుకునే ప్రయత్నం జరుగుతుంది. ఇటువంటి సందర్భంలో కొంత సమ్మెకు అనేటువంటి మాట చెప్తున్నటువంటి సందర్భంలో రవాణా శాఖ మంత్రిగా వారందరూ ఎప్పుడైనా వాళ్ళ వీలును బట్టి నేను ఐదు ఆరో తేదీలలో హైదరాబాద్ లో ఉంటా. ఎవరైనా రావచ్చు, ఎవరైనా మాట్లాడచ్చు. అధికారికంగా పిలిచి అధికారికంగా రావాలి అట్లా ఏం అవసరం లేదు.